హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
కన్న తల్లి శకుంతలాదేవి ఓ అగ చూడుండ్రి అవ్వలారో, కొడుకులు కొడుకులు అంటారు. కన్ననాడ మన కొడుకులు, పెంచినాడ మన కొడుకులు, అడ్డ వేసుకొని సాధినాడ కొడుకులు గాని ఇట్లా గడ్డాలు విసాలతే
నన్ను చూసి నేర్చుకోరి ఊరోళ్ళు.
ఏ కొడుకు ఏ తల్లిని కానడు, ఏ కోడలు ఏ అత్తని కానది, ఏ మామని కానది. అందుకొరకే అంటారు కొడుకా ఎండి కావాలి, బంగారం కావాలి, పువ్వులు కావాలి, సాగలు కావాలి అంటున్న కొడుకు. మీ తండ్రి చచ్చిపోయినప్పుడు ఏమన్నా కొండ పోతాండా, రేపు మీరు చచ్చిపోతే మీ అంటే ఏమన్నా కొండ పోతావా కొడుక?
ఉండాలి ఉండాలి, పరసునాడు సంపాదించిన ధనమన్న ఉండాలి, పరసునాడు పుట్టిన పొలగల్లన్న ఉండాలి. ఏమన్నా కొంట పోతాను అంటే ఇప్పుడు వీళ్ళంతా పుణ్యానికి ఉన్నారా? వీళ్ళ అటుకే మన పుణ్యానికి వచ్చినాం.
తీరు పుణ్యానికి రాలే చుట్టాలకు
అగ్గా
కొడుకా తండ్రి దానం ఏదోరంటాను అని అన్నత కన్న తల్లి చూడు శకుంతలాదేవి. అందుకొరకే చూడుండి అవ్వలారో, పుత్రోత్సాహమునాడు పుత్రుడు జన్మించినప్పుడే, పుత్రోత్సాహమునాడు పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనులా, పుత్రుని కనుగొని పొగడగ పొందురా సుమతి అన్నారు పెద్దలు. కొడుకు పుట్టినాడు సంబరపడరాదు, బిడ్డ పుట్టినాడు అయ్యో నాకు బిడ్డే పుట్టిందని బాధపడరాదు. ఆ కన్న తల్లి ఏమనుకున్నది, భగవంతా నా బతికెంతకున్నదో, నన్ను ఇచ్చినోడ ఈశ్వరుడా, రాత రాసినోడ బ్రహ్మదేవ, ప్రాణం ఇష్టపోయే ధర్మరాజా ఇంకెంతకున్నదో దేవుడా. నా బిడ్డ నా గడపల పుట్టి నువ్వేమో వేరే కత్తివే బిడ్డ. కన్న తల్లి శకుంతలదేవి ఆ బిడ్డను ఎత్తుకున్నది. కలకల కలకల కన్నీరు పెడుతుంది కన్న తల్లి శకుంతలాదేవి. పరమేశ్వర శ్రీరామ నీ నామం, శ్రీరామ నీ నామం కాపాడు దేవుడా. శ్రీరామ నీ నామం
కాపాడు దేవుడా. అయ్యో రాములో రామన్న రామ
శ్రీరామ నీ నామం, శ్రీరామ నీ నామం కాపాడు దేవుడా. శ్రీరామ నీ నామం
కాపాడు దేవుడా. శ్రీరామ నీ నామం
ఏలారా సీనరాత ఏడిసినా తప్పబోదు, కాలారా సీనరాత కడిగినా తప్పబోదు, ఎక్కడల్లి పోదు. రాముడో రామన్న రామా.
ఎక్కడెళ్ళి పోదుమో రాముడో రామన్న రామ.
కలకల కల కల కన్నీరు శకుంతలదేవి చనిపోయిన భర్త శవము కాడికొచ్చనే.
ఆ
కన్న తల్లి శకుంతలదేవి భర్త చనిపోయిన భర్త శవము కాడికొచ్చి ఓ అని వర్రుతంది.
ఆ
అవ్వా ఏడి నీకు నీ కొడుకు లేడు,
పట్నం మీద ఉన్న ప్రజలందరూ బాధపడుతారు. సుంకరి మల్లయ్య చూసిండు.
ఆ
నీ కొడుకు లేరా అని మాట వలికటళ్లకు నా కొడుకులు లేరా అని కన్న తల్లి మాట వలకంగా పట్నం మీది ప్రజలందరూ బిక్కెల బీరిపోయిండ్రు.
ఆ
సుంకరి మల్లయ్య కనుకనేమి ఆనాడు తల్లి ముఖం కళ్ళ చూసిండి, నీ కొడుకులు రాకుంటేంది అవ్వా, ఈ రాజ్యం లోపల దేశం లోపల భర్తలు ఎక్కడ పొంద పెట్టుకోవాలని మాట పలుకుతున్నావు. ఈ పట్నం మీద ప్రజలందరికీ నపరొక్క ఎకరం ఇచ్చినట్టు నాకు కూడా ఎకరం ఇచ్చిండు.
రాడు నీ భర్త,
ఆవో నా యొక్క భూమి లోపల నా భూమి మీ భూమి కాదా, మీ భూమి నా భూమి కాదా, నాకు ఇయ్యంగానే నేను ఉన్న దోసుక తిన్నరా పంట పండించుకున్న ఇన్ని రోజుల బట్టి అది మీ భూమి అవ్వా, మీ పేరు మీద నేను బతుకుతున్ననా అని.
నీ భూమి, ఆ భూమి నీ భూమి కదా.
అందుకే అన్నారు చూడు అవ్వా, కులం వేరైన కులం ఒక్కటి కావాలి, మాట ముద్దుగుండాలో అన్నారు. కులాల సుంకరి మల్లయ్య కళ్ళ చూసిండు, నీ భర్తను నా భూమి లోపల పొందదానం ఎత్తవా అని అనేది అనంగానే కొంతమంది వెళ్ళిపోయినరు. అక్కడ బొంద తోడుతున్నారు, ఇక్కడ డవడవడవడవడ అప్పుడు మోగంగా ఆ వారు అడ్డాలు రెండు నిలువులు తీసుకువచ్చిండ్రు. ఆనాడు రాజ్యాన రాజులు తీసుకుపోయి పేడల్లో పెట్టి కట్టు కట్టమంటే కమ్మరిక్కలతోని గుంజి కట్టిండ్రయ్యా. ఓ తల్లి శకుంతలదేవి, ఆమె పెద్ద కొడుకు రానున్నాడు, చిన్న కొడుకు రానున్నాడు. అవ్వా తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు అగ్గి పట్టాలి, తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు అగ్గి పట్టాలని, తల్లి భర్తకు ఎవరు అగ్గి పట్టాలంటే ఆమె పట్నం మీద ప్రజలేమన్నారు, అందరూ కొడుకుల కన్నోళ్ళే ఉన్నారా, బిడ్డల కన్నోళ్ళు కనుకనేమి ఇంటికి పెద్ద బిడ్డ అన్న చిన్న బిడ్డ అన్న అగ్గి పడతలేదా? ఆవా నీ భర్తకు నీ బిడ్డ అగ్గి పడితే తప్పేం లేదనేటల్లకు ఆవా ఆనాడు పుట్టిన బిడ్డతోని అగ్గికుండ పట్టించుకొని ఆవా భర్తను తీసుకుపోయి పొందదానం చేద్దామా అని నీ రాజనాలిదిగో కమలాలోల గోపాల బాల నీ రాజనాలిదిగో
కమలాలోల గోపాల బాల శ్రీరాజనాదివిగో.
సరే అమ్మా గోవిందానరే ఓ ప్యాడలన్నా లేపినారా గోవిందా.
గోవిందా ప్యాడాను
గోవిందానరేమో ప్యాడానులేపినారా.
అయ్యో గోవిందానరే ఓ ప్యాడాను లేపినారా.
గోవిందానరేమో ప్యాడానులేపినారా.
ఎత్తుకోను నలుగురేమో సాగనంప పది మందిరా.
ఎత్తుకోను నలుగురేమో సాగనంప పది మందిరా.
రాగంగా ఏమి రాదు పోవంగా ఏమి పోదు.
రావంగా ఏమి లేదు, పోవంగా ఏమి
రావంగా ఏమి రాదు పోవంగా ఏమి పోదు.
అయ్యో మాటంటే మనుషులుంటది, తిన్నదంతా కడుపులుంటది.
తిన్నదంతా కడుపు.
మాట అంటే మనసులుంటది, తిన్నదంతా కడుపులుంటది.
మూడు తవ్వలు చూసినారా ఇప్పుడు అల్లం ఎంత వాడే.
రాజనాదివిగో కమలాలోల గోపాల బాల శ్రీరాజనాదివిగో.
అవలాల ఎక్కలాల ఆలకించేడు దాతలాల ఇప్పుడు అల్లం అన్న ముచ్చట ఈనాడు పుట్టలేదు, వెనకటి కాలం లోపల పుట్టింది.
ఇప్పుడు ఎలా?
అరగంట లేటు గురించి ఆఖరి చూపు చూసుకునే దానికి వెనక ముందరు అందరానికి అన్నారు. ఆ దేవతల కాలం లోపల ఒలికిళ్ళ గడ్డ అన్నారు, నరుల కాలం లోపల కాట్నాల గడ్డ అన్నారవ్వా. ఇప్పుడు అల్లం వేసిండ్రు ఆత్మగల్ల వాళ్ళు చెవుల్లో నోరు పెట్టి ధనాల విత్తరాట. ఓ తల్లి శకుంతలదేవి, ఇంక క్షణమైతే నీ భర్త నీకు కనబడలేనమ్మో. చెవుల్లో నోరు పెట్టి ధనాల విలువని పట్టం మీద ప్రజలందరూ మాట వలకంగా. అందుకే అందరు చూడు అవ్వ, భర్తతోనే భార్యకు సుఖమాట, భార్యతోనే భర్తకు సుఖమాట. ఏ కొడుకులు కాదే అవ్వో, ఏ బిడ్డలు కాదు, ఏ మనవలు మనవరాళ్ళు అంతకంటే కాదు అన్నారు. భార్య భర్తలు బతుకున్నప్పుడు భర్తలోని మాట భార్య చెప్పుకుంటాడు, భార్యలోని మాట భర్తకు చెప్పుకుంటది. ఏ కొడుకు ఎంత పెట్టిన సంగతి, ఏ బిడ్డకు ఎంత పెట్టిన సంగతి ఒక భార్య భర్తలకి తెలుస్తుంది కానీ ఇతరులకి ఎవరికి తెలియదవ్వా. అందుకే అందరు భర్త లేని ఆడదానికి బహునిందలు అన్నారు, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ ఉంటాయి ఆట. నన్ను పచ్చని పందిట్లకు రానియరే నాలో, ఆ తలంబ్రాల బియ్యం నా చేతికి ఇయ్యరే నాలో. నాకు ఎన్నడు తెల్లవారాల ఎన్నడు పొద్దు కాల పొద్దు వడిసే కాడ నేనున్నా పొద్దు వచ్చే కాడ బిడ్డ ఉన్నది. మన బిడ్డ పెళ్లి కావంగా ఓ బిడ్డ మీ తల్లిని రమ్మనంటే నేను పుట్టినాడు నా తల్లి తండ్రి చచ్చిపోయిందా అని ఆ నిండు పోరు లోపల అయ్యగారితోని మాట చెప్పుతే ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా ఆపదచ్చిన్నాడు అవ్వాది కత్తది, బాధ కలిగినాడు బాపాది కత్తడు, కాని కట్ట వచ్చినాడు కన్న తల్లిదండ్రి ఆది కత్తడాట. చూడుండ్రి అవ్వా, ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా యాపక ఎంత చేదుంటే ఎవరి రక్తం వానికే తల్లాడుతున్నాయా. ఇప్పుడు కాలం వేసిండ్రు కారణాల గడ్డ ఏర వచ్చిండ్రు కారణం మూడు చుట్టూ తిరిగి కాటం లోపల రాజును వండబెట్టిండ్రు. పట్నం మీది ప్రజలందరూ కనుకనే మిగిలిన కట్టెలు మీదికెళ్ళి పెట్టిండ్రు, పోతి మొదలు పెట్టిండ్రు. ఓ తల్లి శకుంతలదేవి నీ బిడ్డలు ఎత్తుకొని మీ భర్త కనుకనేవి ఆ కట్నానికి అగ్గి పెట్టు అన్నారయ్యా.
అయినా ఆ రాజును దానం చేస్తారని చెప్పి సుంకరి మల్లయ్య భూమి లోపలికి వచ్చిండ్రా. సుంకరి మల్లయ్య భూమి లోపల మూడు ముళ్ళ బొందదోడరా, మూడు ముళ్ళ బొందదోడి రాజును బొందదానం చేస్తాను.
నావో ఎత్తుకురా పెడతలేరు.
అగజూడుండి అమ్మలారయ్యప్ప, అప్పటికైనా ఇప్పటికైనా మట్టి శరీరము ఎన్ని రోజులకైనా మట్టి లోపల కలవలసిందే. మానవ జీవితము చూడుండి అమ్మలారో, ఎత్తు మేడలు ఇల్లు ఇరువైన సంపదలు, ఎత్తు మేడలు ఇల్లు ఇరువైన సంపదలు నిత్యమని మానవులు వివమునందు. ఊడి పుట్టకు బమసి కులము ఎక్కువ ఎనుచు ఎచ్చుపై కూర్చుండ ఎచ్చు నరులు. పావన బాలులై మీనపు కాలమును మృంగు విధము చిక్కుచుందురే యముని చిక్కమునందు చింతపడుచు. నమ్మరాది ఘటము నవరంధ్రముల కొంప, నమ్మరాది ఘటము నవరంధ్రముల కొంప, బతుకమ్మ వల నీళ్ళ పడును ఎప్పుడో. ఉరిమిలో కొన్నాళ్ళు ఉయ్యాలను వాసి ఉయ్యదారు కనాడు చెయ్య మీద. తల్లి ఎవరో తన బాంధులెవరో, తల్లి ఎవరో తన బాంధులెవరో, ముల్లె దూసుకరలు నరులు మురుతురయ్యా. వెళ్ళిపోయేటి నాడు ఎంటరాదు కళ్ళ సంసారము కానలేక పప్పు తినబోయి చిక్కట పడ్డ ఎలక విధముగా చిక్కుచుందురే యముని చిక్కమునందు చింతపడుచు. వినుడి మాయప్ప సిద్ధప్ప వీతుడప్ప కనుడి కరమప్ప కవి కుప్ప కనుకమప్ప. మనిషి శరీరము చూడుండి అవ్వరారో, నవ అంటే తొమ్మిది రంధ్రాలతోని కట్టుకున్న ఒక ఇల్లిది. శరీరముల ప్రాణం ఉంటేనే ఈ చెత్తకు విలువనిస్తారు. శరీరములకెళ్ళి జీవి అనేది వెళ్ళిపోతే ఈ చెత్తని ఏ కుక్కగానది నక్కగానది, సచ్చినోడి కిందైతేంది మీదైతేంది, కాట్ల దానమన్న చేద్దాము, తుదకు బొంద దానమన్న చేద్దాము. సాయంత్రం అయితే సంధ్య పీరుగా, తెల్లారితే పాసి పీరుగా చనిపోయిన మనిషిని ఎవరింట్లో పెట్టుకోరు. అందుకొరకే చూడుండి ఎవ్వరారా, మట్టి శరీరం ఎన్ని రోజులకైనా ఇది మట్టి లోపల గలవలసిందే. ఉన్నంతసేపే నా కొడుకులు, నా బిడ్డలు, నా అల్లుండు, నా మనవలు, నా మనవరాళ్ళు, నా ఇల్లు, నా బంగుల, నా భూములు సాగ నా సాగరంటాడు. కానీ మానవుడు ఓవంగ ఏమి కొండబోడు. తల్లి గర్భములకెళ్ళి రావంగ ఎట్లా వస్తాడో అట్టనే వెళ్ళిపోతాడు మానవుడు. అందుకొరకే చూడుండి ఎవ్వలారా, ధనము శాశ్వతము కాదు, ధాన్యము శాశ్వతము కాదు. మానవ జీవితము అని అంటే పుట్టింది పురిటిలోనా, పుట్టింది పురిటిలోనా, పోయేది మట్టిలోనా, నీ ఇల్లు స్థిరము కదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ వెంట ఎవరు రరమ్మా. మూడు నాళ్ళ ముచ్చటకై భూమి పైకి వస్తివమ్మ, నీ అన్నదమ్ములు నీ ఆలు పిల్లలు కంటి ముందు నాటకమమ్మా, ఓ మట్టి బొమ్మ నీ వెంట ఎవరు రరమ్మా. ఇది కంటి ముందు నాటకమమ్మా, ఓ మట్టి బొమ్మ నీ వెంట ఎవరు రరమ్మా. ఉన్న ఆస్తి స్థిరము కాదు, చివరి దాకా ఏది రాదు, గాలిలోన కలిసిపోతవే ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు వేరే ఉందమ్మా. పుట్టింది పురిటిలోనా, పోయేది మట్టిలోనా, నీ ఇల్లు స్థిరము కాదమ్మా. అగ చూడుండి అవ్వలారా, రాజులు బొందదానం వేసుకున్నారు. పిరికెడు మట్టి తీసింది, భర్త బొంద మీద మట్టెత్తంది శకుంతలా. నారాయణికి నీ బాగి తీరిపోతుంది, నా జీవితం ఇంకెంతకున్నదో, నా మన కొడుకులు కాదన్నారయ్యా అని ఆ రాజు బొందదానం వేసుకున్నారు. చనిపోయిన వాళ్ళ పేరు మీద చన్నీళ్ళ తానం అన్నారయ్యా. చనిపోయిన వాళ్ళ పేరు మీద చన్నీళ్ళ స్నానం చేయన్నారని గంగకాడికి ఏరుకున్నారు. గంగకాడికి వచ్చిండ్రు. మీది రేవులలో ఆడవాళ్ళు స్నానం చేస్తారు, కింది రేవుల్లో మగవాళ్ళు స్నానం చేసిండ్రు. గంటను మజ్జిగార నుంచి ఇంటికి ఏరవచ్చి రాజు పేరు మీద దీపం ముట్టించిండు. పువ్వులు పుష్పాలు తీసుకొచ్చి దీపం ముంగటేసి మొక్కుతున్నారు. అయ్యా కుంతలేశ్వర మహారాజా, చనిపోయిన నీ జీవి సక్కగా సర్గం చేరాల తండ్రి, నీ పవిత్ర ఆత్మకు శాంతి కలగన్నని ప్రజలందరూ మొక్కి ఎవరిళ్ళ కాళ్ళు పోతున్నారు. కన్న తల్లి చూడుండి భర్త పేరు మీద మూడొద్దుల పిట్ట పెడుతుంది, ఐదొద్దుల పక్ష పెడుతుంది, పదకొండవ రోజు నాడు చిన్న కర్మ చేస్తుంది. గాని కొడుకులు వస్తలేరు, కోడళ్ళు వస్తలేక బాయిరి.
అయ్యో నా కొడుకులు చూసినవా, నా మీద పగబట్టిండు, నా భర్త మీద పగబట్టనా, తండ్రి చచ్చిపోతే తండ్రి పండుగ ఎత్తలేదాయే. అందుకొరకే అంటారు ఎవరాలో పుట్టినోళ్లకు పురుడు వేయాలి, పెరిగిన వారికి పెళ్లి వేయాలి, చనిపోయిన వాళ్లకు ఇట్లా దినకర్మ వేయాలని అన్నారు. దినకర్మలు లేకపోతే చనిపోయిన ఆ జీవి చక్కగా స్వర్గం చేరక అంతురాన అంతురాన పిశాచ తిరుగుతుందా. ఆ కన్న తండ్రి జీవి కొట్లాడు తండ్రి కొడుకులాల మీకేం పాపం చేసినా మీకేం నేరం చేసిన కొడుకు అని ఆ తండ్రి జీవి కొట్లాడుతుంది. కన్న తల్లి ఏమనుకున్నది, ఇప్పుడే నా కన్న తల్లి భర్త చచ్చిపోయిన రందులున్నది, భర్త ఫోటో ముందు కూసుంది, కన్నీళ్లు తీస్తుంది, కడుపుల కన్నము లేక కంటికి నిద్ర లేక వంట సుఖము లేక కన్న తల్లి కుశములంటే సనరొమ్ములల్ల పాలు లేక పాయరా. అయ్యో కాంట కన్న బిడ్డ ఓ దేవుడా, కాంట కన్న బిడ్డ ఓ దేవుడా, క్యావు కూతారు పెట్టే నారాయణ, క్యావు కూతారు పెట్టే నారాయణ.
నారాయణ
అరే ఆకలైనా బిడ్డ క్యావంటే క్యావు మూత పెడుతుంది. ఆ తల్లి కుశములల్ల పాలు లేక ఆ బిడ్డ ఏడువంగా అయ్యో బిడ్డ అని ఎత్తుకొని ఓ దేవుడా,
అయ్యా బిడ్డని ఎదుర్కొని ఓ దేవుడా,
అయ్యో అమలాల ఇన్ని రోజులు బట్టి నా కొడుకులే అనుకున్నా, నా కోడళ్ళ బిడ్డలో చూసుకున్నా, నా కోడళ్ళ దగ్గరికి పోతే నా కోడలు సూర్యప్రభ, నా కోడలు చంద్రప్రభ, నా బిడ్డ దూదుల పాల కలిపి నా బిడ్డకు తాగిస్తారా అని. అయ్యో బిడ్డ ఎత్తుకొని ఓ దేవుడా,
అయ్యా బిడ్డని ఎత్తుకొని ఓ దేవుడా,
బిడ్డ ఎత్తుకొని శకుంతలా
అయ్యా బిడ్డని ఎత్తుకొని శకుంతల,
కోడళ్ళ వేడికి రా నారాయణ,
అయ్యా కోడళ్ళ వేటికి రా నారాయణ.
కోడలా కోడలా సూర్యప్రభ,
నా ఏమిటమ్మ కోడలానే నా కోడలా,
అయ్యో ఏమిటమ్మ కోడలా నే నా కోడలా,
ఆ ఏమిటమ్మ కోడలానే నా కోడలా,
నా కోడలా చంద్రబాబా, నా కోడలా,
నా కోడలా చంద్రబాబా నా కోడలా.
కోడలా సూర్యప్రభ, కోడలా చంద్రప్రభ, ఏం చెప్తారు బిడ్డ?
ఆ
చెల్లె ఏం చేస్తాను రావే.
ఓ అక్క, నా పని పాడువాడా తీరుతుందా వడుతుందా?
ఆ
ఒకరి పెళ్ళాన్ని ఒకడు ఎత్తుకపోతే జాడవేనో తండ్రి గురించి చూస్తాను.
నీ ముఖం పాడు, అదే మాటనే నీ మాట పాడు మాట మాట్లాడతావు.
ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటాయి.
ఒకరి పెళ్ళాన్ని ఒకరు ఎత్తుకొని పోతే జాడకు పోయిన తండ్రి గురించి చూస్తానంటే నీకు చిత్రం అవుతుందా?
అనిపించదా మరి?
కాదా మరి?
శ్రీరాముని భార్యను ఎవరు తీసుకుపోయిండ్రు?
రావణాసు
ఎత్తుకపోయిరా
ఎత్తుకపోయింది ఎవరు?
రావణాసురుడు,
రావణాసురుడు,
రావణాసురుడు ఎత్తుకొని పోయిండా? ఎత్తుకొని పోతే ఆ జాడకి ఎవరు పోయిండ్రు?
ఆంజనేయుడు,
ఆంజనేయుడు, వాయుదేవుడు.
ఆంజనేయుని తండ్రి ఎవరు?
వాయుదేవుడు.
వాయుదేవుడు అంటే గాలిదేవుడే కదా.
ఆవు
గాలి దేవుని గురించి గలవల్ల గద్దె పీట వేసుకొని గద్దె మీద పీట వేసుకొని చూస్తున్నాడు.
అమ్మో నీ గడ్డి పీట.
నీ గడపాట చల్లగా వస్తుందని మేము పెడతాడేమో సార్, గడప నువ్వు పెడతావు ఏందని
నీకో గాలి వస్తుంది, నాకో గాలి రాక నేనున్నా.
రాలే.
సరే
కొన్ని పేర్లు చూస్తారు కదా, ఇంకా పని పనికిరాదు. అక్క
కొన్ని పేర్లు కూడా
బాగా పేర్లు పడ్డట్టున్నాయి. మీ ఇద్దరం ఆరాలో ఉన్నా.
అక్క అన్నవే నువ్వు నేను ఒక్కరిగా పుట్టి ఒక్కరికి పుట్టినా ఉంది, నీ తెలుస్తలేదు మరి.
సరే చూడు,
కోడలా సూర్యప్రభ, కోడలా చంద్రప్రభ.
పేర్లు బుక్కుతావా? ఓ బిత్తిరి మొక్కందానా, పేర్లు బుక్కుతావా?
పేర్లు ముక్కితే పదిహేను రోజుల దాకా ఆకలే కాదు,
టాటా కాదు టాటా కాదు ముసిరి పెడుతుంది.
రక్తకాలు తక్కువ, కరోనా రాదు.
రక్త కణాలు తక్కువ కాదు, ఏ రోగం కరోనా రాదు, ఏ జబ్బు రాదు. మనకి ఏ రోగం ఉందో తెంకపోతుంది పేర్లు ముక్కితే.
సరే అయితే అక్క చెల్లె, ఇప్పుడు మన మామ చనిపోయాయి, మనలో ఓనేకపాయరి, మన మొగలు ఓకపాయరి.
మామ చనిపోయింది, మన మొగోళ్ళు పోలే.
ఈ వాడకట్టోళ్ళు ఎంతమంది ఎన్ని రకాల పేర్లు పెడతారు మనలో.
అవు
కోడలు చూసినా గేడు కూరలు అంటున్నారు, వాళ్ళకి ఏమన్నా బాధ ఉందా బాధ ఉన్నదా అని అంటారు.
దుఃఖం ఉన్నదా? అవి పేర్లు పెడతారు. మన మామ చచ్చిపోయింది కాబట్టి మనం ఏడవాలి.
అందుకొరకే మందికి మానాడు కన్నా వాళ్ళు
మంది మంది నా సౌతులు కళ్ళల్లో మన్ను పోసుకుంటారు.
ఏడు
ఓ రాజమ్మ మంచిగా
ఓ మావా నీ పానం ఎట్లా వేయిందే మావా, ఓ మావా, ఓ మావా నీ పానం పోవంగా ఈ పెద్ద కోడలు నీ కాదికి రాలేదా మావా?
పోగలు తీసుకుపోలేకు.
ఎందుకే
ఓ మావా నువ్వు పట్టుకున్నప్పుడు అప్పుడే ఇప్పుడు ఆసరైంది కాదు మావా.
వాళ్ళకి పిలకూడదుగా, ఏం అవసరమైందని అవసరం
కాదు, లంకంత ఇల్లా ఆకులు ఊడిసి అలుకు చల్దామనేటళ్ళకు అయ్యో పెద్ద కోడలు ఒక్క తూడు చల్తాను అని నువ్వు బకెట్ల బకెట్ల కొద్దీ నీళ్లు తెచ్చి నా దాంట్లో పోతివే. బకెట్ బాకెట్ ఆ బకెట్లో తెచ్చి బకెట్లో పోసింది
బాగా ఇట్లా
అట్లా ఆసరాయ్యేది అట్లా ఆసరాయ్యేది
గట్ల ఆసరాది.
ఇంకా
వా మావా నీ గుత్తి గుత్తి ఎవరి చేతిలో పెట్టినవే మావా.
కింద
ఏం గుర్తే?
బీరువాకు పన్నెండు తాళ చేతులు ఉన్నాయి.
గుర్తుంది.
అది తాళ చేతుల గుత్తి అంటారు, ఏమంటారు దాన్ని? ఆ గుత్తి మీద చెయ్యత్త నిద్రపోయేది కాదు మామా. ఓ మామా నువ్వు ఈ ఊళ్ళే ఎవరెవర కప్పలిచ్చినవే.
బిచ్చిలా తిరుగానా అప్పు వాయిదాలు.
అప్పులు అప్పులే.
అప్పులారా? అయ్యో అదృష్టం మీద దొక్కలేదు. ఇంకా అప్పులు కడతారో కట్టరో మావా, ఓ మావా, నువ్వు సుంకరి మళ్ళీ కానీ పెళ్ళానికి ఇరుపుగాయడం చేసినావు కాదు మామ. మొన్న
ఈ ముచ్చట నీకేమెరకనే.
చేయడం చేస్తాడు.
ఎట్లా చేసిండంటే ఎరికేనా, ఆడు పెళ్ళానికి వచ్చిండు.
ఆ ఆ
పెళ్ళానికి వచ్చిందంటే అది దానికి పెద్ద కోపం వచ్చింది.
ఆ ఆ ఆ
వీడు నన్ను కొడతాడా అని కాంగ్రెస్ వచ్చిన వాళ్ళు అది ఏ బస్సో ఎక్కింది, వెళ్ళిపోయింది.
ఆ
అది బస్ టికెట్ పిరి, ఆధార్ కార్డు అందుకున్నది, బస్ ఎక్కిపోయింది. దాని గురించి సుంకరి మళ్ళీ గాడు పద్దెనిమిది వందలు ఓడగొట్టుకొని పెళ్ళాన్ని పట్టుకొస్తే అది వానికి ఉంటలేదు, అది బస్సు డ్రైవర్ని పట్టుకొని పోయిందిరా మల్లయ్య. డ్రైవర్ పట్టుకొని పోయింది, బస్ టికెట్ పిరి. ఏడు ఆరాలు చిన్నదైతే పాలు చిన్న నువ్వు ఏడు వానే అరే తెల్లా తక్కువ తీసుకుంటే ఆయన మంచిగా అదే లేదు.
అవునే నేను అన్నా నాకు దుఃఖం రాలే.
అమ్మో
కోడలా సూర్యప్రభ, కోడలా చంద్రప్రభ, తలుపు తీసి బిడ్డ తలుపు పెట్టుకుని ఏం ముచ్చటాడుతాండ్రే?
ఈ బుచ్చగాళ్ళు పాడువాడా పచ్చగా టెంటే ఏ భయం, బొక్కల బొక్కల వాసనకు కుక్కలు వచ్చినట్టు రికత్తారు, తింటారు పోతారు కానీ కట్నాలు కూడా పెట్టరు.
అయ్యో ఉరికత్తారు. ఇగో నువ్వు పోయి చూసిరా పో.
ఎవరు బుచ్చగాళ్ళు కాదు, బంగుల మీదకి వెళ్ళి చూద్దాము, గాలి కిటికీలకి వెళ్ళి చూద్దాము.
వాళ్ళు బుచ్చగాళ్ళు ఎవరు అమ్మ కోడళ్ళు కోడలు అంటారు. చూడు
ఏ చూసేటందుకు బాగా నువ్వే చూసేటందుకు బాలా దువ్వేనే కోరింది. అయ్యో ఇవాళ వాళ్ళని
ఒకసారి చూసా
ఎట్లా ఎట్లా
చూసిరా పో.
నువ్వు చత్తుడు కాదు చేసత్తుడే. అవో బంగ్లా వెహికల్ చూసి అత్త వచ్చింది కాదే చెల్లె, అత్త ఇక ఎగిరంగా వెళ్ళిపోతా.